పత్రీజీ చేస్తున్నటువంటి ఈ యాగానికి ఎప్పుడెప్పుడా అని ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు భూలోకవాసులు. అంత సమస్త గురుమండలితో కలిసి, ఎంతో మంది పిరమిడ్ మాస్టర్లతో కలిసి ఆ సామూహిక ధ్యానంలో సరస్వతి ప్రాంగణంలో రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు ఒకే ప్రాంతంలో జరుగుతూ ఉంది ఆ ధ్యానం. ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మూడు గంటల ధ్యానం ప్రాతకాలపు వేళ, ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ధ్యానం, ఆ తర్వాత నైట్ తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు ధ్యానం. సో ధ్యానం చేసి పడుకుంటాము, తెల్లవారులేసి మళ్ళీ ధ్యానం చేస్తాము. అంటే రాత్రి తొమ్మిది గంటల నుంచి తెల్లవారి ఎనిమిది గంటల వరకు, అంటే దాదాపు పదకొండు గంటల పాటు మనం ధ్యానం చేసి పడుకుంటాం. అదే ఫ్రీక్వెన్సీతో పడుకుంటాం, మళ్ళీ అదే ఫ్రీక్వెన్సీతో లేసి మళ్ళీ ధ్యానం చేస్తాం. అంటే ఒక పదకొండు గంటల పాటు మన ఆత్మని ఒకే ఫ్రీక్వెన్సీలో మనం మెయింటైన్ చేయగలుగుతాం ఒక పదకొండు రోజులు. అంటే మన ఆత్మ ఎంత రిసీవ్ చేసుకోగలుగుతుందో ఆ ఎనర్జీని, ఆ నాలెడ్జిని, అది మనలో ఉన్న తపన బట్టి, మనలో ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి ఎవరికి వాళ్ళకి అది జరుగుతుంది అనమాట. సో అద్భుతమైన విషయం.